నేత్రాలు, ముక్కు సగభాగం దగ్గర నుంచి నుదురు వరకు పెట్టిన పచ్చకర్పూరము బొట్టు, ఆ పైన తేలాడే ముంగురులు, ఆ పైన వజ్ర వైడూర్యమానమైనటువంటి కిరీటము, శంఖచక్ర హస్తాలను కలుపుతూ ఉండేటువంటి సహస్రనామమాల, శంఖహస్త చక్రహస్తాలు కలుపుతూ ఉండేటువంటి సాలగ్రామమాల, ఇలాంటి మాలల మధ్య వివిధ అలంకారాల మధ్య స్వామి భుజములను, కిరీటమును, కర్ణపత్రాలను, వెడల్పైన ముఖాన్ని, బుగ్గలను చూస్తూ ఉంటే ఏమి ఆనందం, ఏమి ఆనందం. తండ్రి, మార్గశీర్ష మాసం ప్రారంభానికి ముందు నువ్వు నవనీత చోరుడివి అంటారు కదా, ఇగో నవనీతాన్ని నైవేద్యం పెడుతున్నాను వెన్నని, ఇగో నీరాజనం అని ఒక్కసారి ఆ నీరాజనం ఇస్తున్నారు స్వామికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ ఉన్న సందర్భంలో అర్చకులందరూ కలిసి ఆ నీరాజనం ఇస్తూ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆ నీరాజనాన్ని స్వీకరిస్తుంటే సర్వ అవయవ సౌందర్య.